ఆ పెంతెకోస్తు పండుగ నాడు పరిశుద్ధాత్మ శిష్యుల మీదికి రావటం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు శక్తివంతులై దేవుని మూలంగా మాట్లాడటం, ప్రవచించటం, భాషలు మాట్లాడటం మొదలైన విషయాలు చేసి అక్కడున్న ప్రజల్ని విభ్రాంతి పరిచి దాదాపు మూడు వేల మందిని రక్షణలోకి నడిపించారు. అది మొదటి ఫలం. పెంతెకోస్తు పండుగ నాడు కనపడినటువంటి పరిశుద్ధాత్మ ఉజ్జీవం, ఆ కార్యంని బట్టి ఒక్క డేలోనే మూడు వేల మంది రక్షింపబడ్డారు. ఇక అక్కడ సంఘము స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంఘం అనేది అక్కడ స్టార్ట్ అయింది. ఓకేనా? అక్కడి నుంచి ఇక పరిశుద్ధాత్ముడు యేసయ్య ముందే చెప్పాడు, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను మీకోసం పంపుతాడు. ఎల్లప్పుడూ ఉండటానికి అంటే నేను ఎల్లప్పుడూ మీతో ఉండను, కొంతకాలం ఉంటాను, తర్వాత నేను సిలువలో ప్రాణం పెడతాను, భలే తిరిగి లేచి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను. కానీ మీ దగ్గర ఎనీ టైం ఉండి మిమ్మల్ని ఆదరించడానికి, మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించడానికి, మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి నా రెండవ రాకడకు మిమ్మల్ని రెడీ చేయటానికి మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను పంపుతాం. అంటే అప్పటి వరకు యేసు ప్రభు ఏమై ఉన్నాడు? ఆదరణకర్త. ఆయన ఒక ఆదరణకర్త. ఎవరు? యేసయ్య. ఇప్పుడు యేసయ్య వెళ్తున్నాడు, మళ్ళీ ఇంకొక ఆదరణకర్త రావాలి. ఇప్పుడు మొదటి ఆదరణకర్త ఎవరు? అందరూ చెప్పండి, నోరు తెరిచి. రైట్. కాబట్టే కదా వేరొక ఆదరణకర్తను పంపుతాడు అన్నది. అంటే ఈయన ఒక ఆదరణకర్త, ఈయన తండ్రిని వేడుకుంటే వేరొక ఆదరణకర్త వస్తాడు. ఆదరణ ఆదరణకర్త ఎవరు? పరిశుద్ధాత్మ, సత్యస్వరూపియగు ఆత్మ. తండ్రిని వేడుకుంటాను, తండ్రి ఆయన పంపుతాడు. ఆ వచ్చాడు. ఇప్పుడు సంఘమంతా కూడా బాగా స్పష్టంగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ప్రజెంట్ భూమి మీద మనందరిలోనూ మనతో ఉండి మనలో ఉండి పని చేస్తున్నవాడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ అంటే ఒక విద్యుత్ శక్తి లాంటి ఒక పవర్ అనుకోవద్దు. పరిశుద్ధాత్మ అనే ఆయన ఒక వ్యక్తి. అయితే బైబిల్ గ్రంథంలో ఆయన అనుగ్రహించే శక్తి కూడా పరిశుద్ధాత్మ అనే పిలువబడింది. అందుకని కొంచెం కన్ఫ్యూజ్ ఏర్పడింది. వాస్తవంగా యేసు ప్రభు మాటల ప్రకారం ఇందాక మీరు మూలవాక్యం చదివారు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటక ఆయన వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపుతాడు. అవునా? లోకము ఆయనను ఎరగదు గనక ఆయనను చూడదు, ఆయనను పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు గనక ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అన్నాడు.
మీతో కూడా నివసించు, మీలో.
ఆయన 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 అని వాడాడు. ఒకవేళ శక్తిని గురించి మాట్లాడాలంటే అది అని స్త్రీలింగం పెట్టి వాడతాం, కానీ ఇక్కడ పుల్లింగం వాడాడు. అంటే ఆయన అంటే వ్యక్తి, పరిశుద్ధాత్మ వ్యక్తి. ఎప్పుడు మనం మర్చిపోకూడదు, తండ్రి ఎలా వ్యక్తి అయి ఉన్నాడో, కుమారుడు ఎలా వ్యక్తి అయి ఉన్నాడో, పరిశుద్ధాత్ముడు కూడా ఒక వ్యక్తి. ఇది సంఘములో ఉన్న ప్రతి విశ్వాసికి క్లియర్గా గ్రహింపులో ఉండాలి. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి, ఇది మొదటి విషయం. రక్షణలోనికి వచ్చిన వారందరూ కూడా దీన్ని ఎరిగి ఉండాలి. పరిశుద్ధాత్మ అంటే ఏదో కరెంట్ షాక్ కొట్టినట్టు ఒక విద్యుత్ పవర్ అని అనుకోవద్దు. ఆయన ఒక వ్యక్తి అండి. ఆయన ఏం చేస్తాడు? ఆయన మనల్ని ఆదరిస్తాడు అని యేసయ్య చెప్పాడు ఇక్కడ. అదే యోహాను సువార్త పదహారో అధ్యాయంలో చూస్తే ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. చూడండి, యోహాను సువార్త పదహారో అధ్యాయము పదమూడో వచనం చూడండి.
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు
అదిగదిగో ఆయన. ఇందాక అక్కడ పద్నాలుగు పదహారులోనేమో ఆయన అన్నాడు, ఇక్కడ కూడా మళ్ళా అయితే ఆయన అనగా ఎవరాయన? సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని
మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును.
ఆయన మళ్ళీ ఇక్కడ ఆయన ఆయన తనంతట తానే ఏమియో బోధింపక. మళ్ళీ చూడండి ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? పరిశుద్ధాత్మ బోధిస్తాడు అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ పరిచర్యలను మనం గుర్తుపట్టాలి. నంబర్ వన్, ఆయన ఆదరిస్తాడు. నంబర్ వన్. నంబర్ టూ, ఆయన నడిపిస్తాడు, అంటే మనకు నడిపింపునిస్తాడు. నంబర్ త్రీ, ఆయన మనకు బోధిస్తాడు. ఉన్నాయి. తర్వాత మీరు చూడొచ్చు పదహారో అధ్యాయము ఆ ఏడో వచనం చూస్తే, లేకపోతే ఎనిమిదో వచనం చూడొచ్చు.
ఆయన వచ్చి పాపమును గూర్చియు
ఎవరట ఆయన? ఆదరణకర్తట. నేను వెళ్ళిపోవటం వల్ల మీకు ప్రయోజనము, నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
అది ఇప్పుడు ఇంకొక పరిచర్య ఏంటంటే ఒప్పిస్తాడు. వరుసగా రాసుకోవచ్చు. నంబర్ వన్, ఆయన ఆదరిస్తాడు. నంబర్ టూ, ఆయన ఒప్పిస్తాడు. నంబర్ త్రీ, ఆయన నడిపిస్తాడు. నంబర్ ఫోర్, ఆయన బోధిస్తాడు.
ఎన్ని వచ్చినాయి నాన్న? నాలుగు క్లియర్గా వచ్చినాయి కదా. ఆ వరుసగా చెప్పండి. పరిశుద్ధాత్మ ముందు చేసే పని ఏంది? ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు. ఒక అన్యుడు దేవుని దగ్గరికి రావాలంటే ముందు దేవుని ఆత్మ వానికి చేసే పని ఏంటంటే వాడిని ఆదరిస్తాడు.
ఒక అన్యుడు దేవుని దగ్గరికి రావాలంటే
ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. ఒక అన్యుడు యేసయ్యకి ఎలా కనెక్ట్ అవుతాడో తెలుసా? ఎక్కడ దొరకని ఆదరణ దేవుని సన్నిధిలో దైవ వాక్కు ద్వారా ఒక అన్యుడికి దొరుకుతుంది, ఒక ఆదరణ దొరుకుతుంది. అది కార్యం చేయటం ద్వారా ఆదరించవచ్చు, లేదా తన వాక్కును పంప ఆదరించవచ్చు. వంద మంది వంద మాటలు చెప్పిన దొరకని ఆదరణ దేవుని వాగ్దానం, దేవుని వాక్యం ఒక్క మాట మనకు అందితే అబ్బా ఎంత ఆదరణ దొరికిద్దో. మరి నేను దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మొదటిసారి ఆ వాక్కు చేతనే నేను ఆదరించబడ్డాను. అందుకే మాట్లాడుమయ్యా ఓ వాక్య దైవం అనే పాటలో మనుషులిచ్చు ఓదార్పు మాన్పలేదు నిట్టూర్పు, నీ మాటల నెరవేర్పే మాన్పుతుంది అంగలార్పు. మనుషులిచ్చు ఓదార్పు మాన్పలేదు నిట్టూర్పు, నీ మాటల నెరవేర్పే మాన్పుతుంది అంగలార్పు. లోకమెంత మారినా మారదయ్య నీ మాట, లోపాలను సరిచేసి నడుపుమయ్య నీదు బాట. లోపాలను సరిచేసి నడుపుమయ్య నీదు బాట. మాట్లాడుమయ్యా ఓ వాక్య దైవం మండించుమయ్యా.
మా దీన హృదయం.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఆయన ఆదరణకర్త. ఆయన పాదాల దగ్గరికి నువ్వు మొదటిసారిగా వచ్చినప్పుడు ముందు నిన్ను హక్కును చేర్చుకుంటాడు. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు అంతకంటే ఎక్కువగా నిన్ను ఆయన ఫస్ట్ ఆదరిస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తాడో తెలుసా? నువ్వు లోకస్తుడివి లోకస్తురాలివై ఉంటే పాపమును గూర్చియు తీర్పును గూర్చియు నిన్ను ఒప్పింపజేస్తాడు. అప్పటిదాకా నువ్వు ఎంత ఘోర పాపివో నీకు అర్థం కాదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నీ లైఫ్లోకి ఎంటర్ అవుతాడో నీ దగ్గరకు వచ్చేస్తాడో ముందు ఆయన చేసే పని ఏంటంటే నిన్ను ఒప్పింపజేస్తాడు. నువ్వు పాపివి, నీ పాపాల ప్రభావం నిన్ను రెండు రకాలుగా నాశనం చేస్తుంది. ఈ జీవితకాలం మట్టుకు నీకు వేదనే, చచ్చిన తర్వాత కూడా నరకమే. ఎందుకంటే పాపము చేసే వ్యక్తి మీద దేవుని ఉగ్రత ఉంటుంది. పాపంలో కొనసాగుతున్న వ్యక్తి మీద దేవుని కోపం ఉంటుంది, దేవుని ఉగ్రత ఉంటుంది. ఆ ఉగ్రత నుంచి తప్పించబడి దైవ కృప, దైవ ప్రేమలో నీవు పాలివాడవు కావాలంటే ఆయన నీకు ఒక మాట చెప్పాడు. తన ప్రియ కుమారుని యందు విశ్వాసముంచి ఆయన రక్తంలో పాపాలు కడిగేసుకోమని పిలుపునిచ్చాడు. ఆయన రక్తంలో నీ పాపాలు కడిగేసుకో, ఒప్పుకో, ఫస్ట్ నీ పాపాలు ఒప్పుకో, మారు మనసు పొందు, రక్షింపలేని వాటి వైపు నుంచి మళ్ళుకో, నిన్ను నాశనాన్ని నడిపించే పాపాల వైపు నుంచి కూడా మళ్ళుకో. మళ్ళు రక్షింపలేని వాటి వైపు నుంచి నా వైపు మళ్ళు, అలాగే నిన్ను నాశనం వైపు నడిపించే పాపాల వైపు నుంచి కూడా నా వైపు మళ్ళు, కూడా నా వైపు మళ్ళు, కూడా నా వైపు మళ్ళు. ఒప్పుకో, నీ ప్రతి తప్పును ఒప్పుకో, ప్రతి పాపమును ఒప్పుకో అని మనల్ని ఒప్పింపజేసి మొదటిది ఆదరిస్తాడు, రెండవది ఒప్పిస్తాడు, మూడవది ఏం చేస్తాడు? ఆ ఒప్పుకున్నావు కదా, ఇప్పుడు రక్షణలోనికి నడిపిస్తాడు. ప్రభువా నేను ఒప్పుకున్నాను, మరి ఇప్పుడు ఏం చేయాలంటే ఆ మారు మనసు పొంది నమ్మి పాప క్షమాపణ నిమిత్తం, అంటే ఈ పాపాలన్నీ కడగబడి నిమిత్తం నీళ్ళల్లో మునిగి బాప్తిస్మం పొందు, రక్షణలోనికి నడిపిస్తాడు. ఎప్పుడైతే రక్షించబడ్డావో ఇక ఇప్పుడు నీ మీద ఆయన ఇంకో పని చేయటం మొదలు పెడతాడు, నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. యేసునొద్దకు వచ్చావంటే సత్యం దగ్గరకు వచ్చావు, యేసునొద్దకు వచ్చావంటే సత్యంలోకి వచ్చావు. ఇప్పుడు ఆ యేసు ప్రభు దగ్గరికి చేరావు, సత్యంలోకి వచ్చావు, సంతోషం. ఇప్పుడు ఆ యేసును గూర్చి, ఆయన రాకడను గూర్చి, ఆయన హృదయాన్ని గూర్చి, ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని గూర్చి, నువ్వు ఉండాల్సిన పద్ధతిని గురించి, నిత్యత్వాన్ని గురించి, తీర్పును గురించి, ఆ బహుమానాన్ని గురించి, విశ్వాసాన్ని గురించి, ఆయనతో సహవాసం సహజీవనాన్ని గురించి, ఆయనలో ఎదుగు నిమిత్తం, రక్షణలో ఎదుగు నిమిత్తం, క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడటం మొదలైన అంశాలన్నిటి గురించి నిన్ను తర్బీదు చేస్తాడు ఆయన. అర్థమైతే కొట్టు గట్టిగా. అర్థమైందా? వీటన్నిటిలో నిన్ను సిద్ధపరుస్తాడు ఆయన. క్రీస్తునొద్దకు వచ్చినప్పుడు సత్యం దగ్గరకు వచ్చావు, ఎందుకంటే యేసు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమునని. ఇప్పుడు యేసునొద్దకు వచ్చినవాడు ఎక్కడికి వచ్చాడు? సరే, బాప్తిస్మం పొంది యేసులోకి వచ్చినవాడు సత్యంలోకి వచ్చాడు. ఇప్పుడు సత్యంలోకి వచ్చి అక్కడ ఆగిపోతే కాదు, సత్యం నుంచి సర్వసత్యములోనికి వెళ్ళాలి.
సర్వసత్యములోని కంటే సత్యమైతే క్రీస్తు, క్రీస్తును గూర్చినటువంటి సంపూర్ణ ఉపదేశమే సర్వసత్యం. క్రీస్తు నొద్దకొస్తే సరిపోదండి. అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకుంటే సరిపోదు. కాపురం కొనసాగాలి అంటే ఒకరి మైండ్ సెట్ ఒకరికి అర్థం కావాలి. అర్థమైందని నేను చెప్పింది? ఒకరి మైండ్ సెట్ ఒకరికి అర్థం కావాలి. ఇప్పుడైతే అబ్బాయికి మన మైండ్ సెట్ ఏం తెలియాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అసలు మన పుట్టక మునిపే మన సైకాలజీ తెలుసు ఆయనకి. స్తోత్రం. ఇప్పుడు ఎటొచ్చి తెలియాల్సింది అమ్మాయికి తెలియాలి అబ్బాయి గురించి. అందుకని ఆ అబ్బాయికి ఆ అబ్బాయికి ఏమేమి కోపం వస్తుందో, ఎక్కడ కోపం వస్తుందో, ఎక్కడ నచ్చిద్దో, ఎక్కడ సంతోషంగా ఉంటాడో, ఎందుకంటే రేపు నిత్యత్వం అంతా ఆయనతోనే ఉండాలి. మనం ఆయనతోనే కలిసి పనిచేయాలి, ఆయనతోనే కలిసి మనం జీవించాలి. ఈరోజు ప్రభువా ఇంకెప్పుడయ్యా నిన్ను చూడాలి, ఎప్పుడయ్యా నాకు కనపడతావు నాన్న? తండ్రి నీ సన్నిధిలోనే సంతోషించి స్తుతి పాడేదన్, తండ్రి నీ సన్నిధిలోనే సంతోషించి స్తుతి పాడేదన్, ఎప్పుడయ్యా నిన్ను చూచేదన్, ఎప్పుడయ్యా నిన్ను చూచేదన్, నామది తపించెను, నామది తపించెను. యజమానుడా యజమానుడా నా యేసు రాజుడా, తలంపులెల్ల నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే, నా తలంపులెల్ల నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే. యజమానుడా యజమానుడా నా యేసు రాజుడా. ఈరోజు మన హృదయం తప్పిస్తుంది, ఎప్పుడు కనపడతాడో ఎప్పుడు కనపడతాడో. నేను చెప్తున్నాను, కనబడటం కాదు, నిత్యత్వం అంతా ఆయనతోనే ఉండాలి. అందుకే ఈ తాత్కాలిక ఎడబాటు, తర్వాత ఇక పర్మనెంట్ అక్కడే. కాబట్టి నిత్యం ఆయనతోనే ఉండి ఇక అక్కడే కాపురం చేయబోతున్నాం కనుక మనమేంటో ఆయనకు తెలుసు, కానీ ఆయన ఏంటో మనకు తెలియాలి. కాబట్టి ఆయన్ని గూర్చినటువంటి విషయాలన్నిటిని మనకు అవగాహన కలిగించేదే క్రీస్తును గూర్చిన సర్వసత్యం, తండ్రిని గూర్చిన సర్వసత్యం, పరిశుద్ధాత్మ తన్ను గూర్చిన సర్వసత్యం, విశ్వాసాన్ని గూర్చిన సర్వసత్యం, భక్తి ఆత్మీయతను గూర్చిన సర్వసత్యం, అన్నిటిని గూర్చి మనకు సత్యం మాత్రం తెలుసుంటే చాలదు. సర్వసత్యం అంటే కంప్లీట్గా మనకు అవగాహన కల్పించాలి. అది ఇప్పుడు పరిశుద్ధాత్మ పూనుకున్న పని.
రక్షణలోకి నడిపించిన తర్వాత సర్వసత్యంలోకి నడిపిస్తాడు. ఇలా సర్వసత్యంలోనికి నడిపించడానికి వీటన్నిటికీ కూడా చేసే ప్రక్రియ ఏంటంటే ఆయన బోధిస్తాడు. ఆయన మీకు తెలుసా, దయ్యాలు కూడా బోధిస్తాయి. అది తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనంలో, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ చేతను మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి
విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్పుచున్నాడు.
అది దయ్యాల బోధేమో మనల్ని విశ్వాసంలోంచి భ్రష్టత్వానికి తీసుకెళ్తే, పరిశుద్ధాత్మ మనకు బోధించే బోధ మనల్ని విశ్వాసంలో వృద్ధి పొందించింది. అర్థమైంది? ఆపోజిట్. దయ్యాలేమో విశ్వాసం నుంచి భ్రష్టత్వంలోకి తీసుకెళ్తే, పరిశుద్ధాత్మ మనకు బోధించేది విశ్వాసంలో మనల్ని ఉజ్జీవింపజేయటం, బలపరచటం, ప్రోత్సహించటం. అలాగున అసలు పరిశుద్ధాత్మ పరిచర్యలు ఎన్ని రకాలు ఉన్నాయి? అసలు పరిశుద్ధాత్మ వ్యక్త, శక్త? జస్ట్ ఇప్పుడు ఈ రెండు విషయాలు మీకు అవగాహన కల్పించాను. ఎందుకంటే ఆయన ఒకడు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోయి కొన్నిసార్లు మనం బ్రతుకుతున్నాం, కొన్నిసార్లు ప్రవర్తిస్తున్నాం, కొన్నిసార్లు నడుస్తున్నాం. నేను ఒక మాట చెప్తానండి, ఆయన నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నీతో కూడా ఉన్నాడు అనే స్పర్శ నీకున్నంత వరకు నీకు ఆదరణ ఉంటుంది, ధైర్యం ఉంటుంది, దేని గూర్చిన భయం ఉండదు, తొందర ఉండదు, అసమాధానం అనేది ఉండదు. ఆయన నీతో కూడా ఉన్నాడు అనే ఆ స్పర్శ, ఆ స్పృహ నీకు నాకు ఉంటే ఆదరణ అనేది అదే వస్తుంది పరిగెత్తుకుంటా. ఎందుకంటే ఆయన నీతో కూడా ఉన్నాడు. అంతేకాదు ఆయన నిన్ను నడిపిస్తున్నాడు, కాదు ఆయన నిన్ను నడిపిస్తున్నాడు, అంతేకాదు ఆయన నీకు బోధిస్తాడు, అంతేకాదు నిన్ను ఆయన ఆదరిస్తాడు, కాదు నిన్ను ఆయన అంతేకాదు నువ్వు విశ్వాసంలోకి వచ్చిన తర్వాత కూడా ఏవైనా తప్పులు నీ వల్ల జరిగితే స్పష్టంగా నీకు వాటిని చూపించి, ఇదిగో ఫలానా విషయంలో నువ్వు తేడబడ్డావు, ఒప్పుకో అని నిన్ను ఒప్పిస్తాడు, ఒప్పుకో అని నిన్ను ఒప్పిస్తాడు, ఒప్పుకో అని నిన్ను ఒప్పిస్తాడు. అట్లా నిన్ను సమస్త విషయాల్లో నడిపించడానికి ఒక పర్సన్ ఎనీ టైం నీకు తోడుగా ఉన్నాడు, దేవుని ద్వారా నీకు అనుగ్రహించబడ్డాడు అనే ఆ స్పర్శ, ఆ స్పృహ ఎంత ఆనందాన్ని ఇస్తుంది కదా. కానీ ఆ వ్యక్తి మనతో కూడా ఉన్నాడు అనే విషయం మనకి గ్రహింపులో ఉంటే ఆదరణ, ఆనందంతో పాటు క్యారెక్టర్లో కూడా మనకి భద్రత ఉంటుంది. ఆయన లేడు అనుకుంటే విచ్చలవిడి, ఆయన ఉన్నాడు నాతో, ఆయన అభ్యంతర పడతాడనే స్పృహ, స్పర్శ మనకుంటే తొందరపడి తప్పు చేయాలంటే తెగించలేం. అందుకని సైతాన్ అనేవాడు ఏం చేస్తున్నాడంటే మనకు నిద్రమత్తు కలిగిస్తున్నాడు. ఏ విషయంలో అంటే ఆదరణకర్త విషయంలో, పరిశుద్ధాత్ముని యొక్క విషయంలో. పరిశుద్ధాత్మ అనే వ్యక్తి నిరంతరం మనకు అప్పగించబడ్డాడు, మనతోనే ఉన్నాడు. విమోచన దినం వరకు ఆయన యందు మనం ముద్రించబడి ఉన్నాం. ఆయన మనల్ని ఎడబాయుడు అనే స్పర్శ మనకు లేకుండా చేస్తాడు వాడు. అందువల్ల ఏం జరుగుతుంది? పరిశుద్ధాత్మ మనతో కూడా ఉన్నాడు అనే స్పర్శ మనకు లేనప్పుడు విచ్చలవిడిగా మనం అడుగులేస్తాం.
ఓకే, అంతేకాదు ఆదరణ కోల్పోతాం, ఒప్పు ఒప్పుకొనుట అనేది కోల్పోతాం.